డబ్బులేరా?
డబ్బులు పోయాయమ్మా, చేత్తోనే పట్టుకున్నాను.
అందుకే నేను పట్టుకుంటానని చెప్పాను. పద, ఇంటికెళ్ళి మళ్ళీ డబ్బులు తెచ్చుకుందాం. మళ్ళీ వస్తావమ్మా.
Okay okay bro.
రే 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 ఆగ్రే రే ఆగ్రే రే.
స్వామి స్వామి తప్పైపోయింది స్వామి, తప్పైపోయింది స్వామి, తప్పైపోయింది స్వామి. ఈ డబ్బులు వద్దు నాకు బ్రో, ఈ డబ్బులు అక్కడ పడిపోయినాయి.
స్వామి సారీ స్వామి, ఇంకెప్పుడు తీను, ఇవాళకి ఇచ్చేలే. మేడం మేడం ఇందాక మీరు డబ్బులు పడేసుకున్నారు, తీసేలోపు వెళ్ళిపోయారు, ఇదిగోండి.
అమ్మా, మన డబ్బులు మనకు వచ్చాయమ్మా.
అవునమ్మా, అయినా ఈ రోజుల్లో పోయిన డబ్బులు తిరిగి రావడం అంటే అంతా వినాయకుడి దయ.
విఘ్నాలకే అధిపతిని. నా భక్తులకు విఘ్నాలు కలిగిస్తే చూస్తూ ఊరుకుంటానా?